హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను విజయవాడ రామవరప్పాడు బ్రాంచ్ నుండి హైదరాబాద్ బయలుదేరాను. హైదరాబాద్లోని బీరంగూడ మరియు ఇతర పరిసర ప్రాంతాల్లో కొంతమంది వినియోగదారుల యొక్క ఇంటీరియర్ని పరిశీలించి hall, home theatre, bedroom, dining ఏరియాలో ఎటువంటి ఫర్నిచర్ కావాలి అనే సలహాలు సూచనలతో ఏ మోడల్ వేయాలి, ఎలాంటి కలర్ వేయాలి, ఏ సైజులో వేయాలి అనేది పూర్తిగా ఇన్షాల్లా సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి రేపు మార్నింగ్, ఇప్పుడు నైట్ కల్లా నేను హైదరాబాద్ వెళ్ళిపోతాను. ఇన్షాల్లా సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి ఫర్నిచర్ ఆర్డర్ తీసుకోవడం జరుగుతుంది. నేను హైదరాబాద్ వస్తున్నాను కాబట్టి మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీ యొక్క ప్రాంతం పేరు, మీ యొక్క పేరు నా యొక్క వాట్సాప్ లేదంటే ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేయండి. లేదంటే డైరెక్ట్గా ఈ వీడియోతో పాటు నా ఫోన్ నంబర్లు ఇస్తున్నాను. నా యొక్క ఫోన్ నంబర్లకి వాట్సాప్ అయినా చేయండి, లేదంటే డైరెక్ట్గా కాల్ చేయండి. Nooruddin furniture works and real estate developers, Hayath నగర్లో మాదొక బ్రాంచ్ ఉంది. ఆ బ్రాంచ్లో కూడా నేను రెండు రోజుల పాటు వినియోగదారుల కోసం అందుబాటులో ఉంటాను. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా లేదంటే రియల్ ఎస్టేట్ గురించి, ప్రాపర్టీస్ గురించి ఎంక్వైరీ ఏమైనా చేయాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. Thank you.